హలో అండి, అందరికీ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ డబ్బా ఏంటని చూస్తున్నారా? నెయ్యి అండి. నెయ్యి అయితే పంపించారు మా అత్తయ్య గారు. ఆవు నెయ్యి అనమాట. ప్యూర్ ఆవు నెయ్యి. మాకు ఎప్పుడు చూసినా కూడా మేమైతే షాప్లో కొనుక్కునే పనే లేదనమాట. మాకు ఇంట్లోనే ఆవులు ఉంటాయి చాలా. మాకనే కాదండి, రాజస్థాన్లో ఆల్మోస్ట్ చాలామందికి ఉంటాయి. ఇంకెవరైనా లేని వాళ్ళు అయితే మాత్రమే కొనుక్కుంటారు షాప్స్లో. మేమైతే అసలు ఎప్పుడు షాప్లో కొనుక్కోను. షాప్లో తీసుకున్నామంటేనే మా అత్తయ్య కోప్పడతారనమాట, అసలు యూస్ చేయనివ్వరు, కల్తీ ఉంటుందని చెప్పేసి. మా అత్తయ్య అయితే చక్కగా ఇంట్లోనే గీ తీస్తారనమాట, నెయ్యి. ఆ నెయ్యి తీసేసి చక్కగా మరగబెట్టేసి మాకైతే ఇలా హాఫ్ కేజీ, కిలో అట్లా పంపిస్తారు. ఎక్కువ పంపించినా కూడా నేనైతే తిననండి, నేను చాలా తక్కువగా తింటాను, ఎప్పుడైనా రేర్గా తింటాను. మా హస్బెండ్ అయితే డైలీ తింటాడనమాట. ఇంకా సో ఎక్కువ పంపించవద్దు, ఎక్కువ రోజులున్న నిలువున్నా కూడా స్మెల్ వస్తుంది అని చెప్పేసి నేనైతే కొంచెం కొంచెం పంపిస్తామని చెప్తాను. సో ఇప్పుడైతే మా అత్తయ్య అయితే నెయ్యి అయితే పంపించింది అనమాట. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకొక ట్రిప్ కూడా చెప్తానండి. నెయ్యి మంచి స్మెల్ రావాలి, అసలు పాడవకుండా ఉండాలి అంటే కనుక ఈ ట్రిప్ మీ అందరికీ యూజ్ అవుతుందేమో, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? మన మజ్జిగలో తమలపాకు ఉంటుంది కదండి, తమలపాకు తొడిమి ఉంటుంది కదా చిన్నది, ఆ తొడిని తుంచి మజ్జిగలో ముంచి నెయ్యి కాచి చల్లార్చిన తర్వాత దానిలో వేయండి అండి. పక్కన పెట్టిన తర్వాత అసలు ఎంత మంచి స్మెల్ అంటే చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అసలు మీరే ఊహించలేరు, అంత బాగుంటుంది. తినని వాళ్ళు కూడా తింటారనమాట. అట్లా చేస్తే అంత స్మెల్ బాగుంటుంది అనమాట. చూసారా ఎంత బాగుందో నెయ్యి అయితే. ఇట్లా పేరుకుందనుకోండి, మన ఇట్లా పేరుకుంటే మాత్రం అది స్వచ్ఛమైన నెయ్యి అండి, అసలు కల్తీ ఉండదన్నమాట. మాకైతే నెయ్యి మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది, ఎప్పుడు చూసినా కూడా కల్తీ ఉండదు. మాకు చక్కగా మా ఇంట్లోనే తయారవుతుంది, అదే మేము యూస్ చేస్తాం కాబట్టి చాలా అంటే చాలా మంచిదండి. ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిదండి, మాకు ఇంకా ఎక్కువ దొరుకుతుంది. ఇంకా ఇంకొకసారి మా అత్తయ్య నెయ్యి ఎలా తీస్తారు, అది ఎలా కాగబెట్టి అది చేస్తారనే ప్రాసెస్ కూడా నేను ఒక రోజు అయితే నేను అక్కడికి వెళ్ళినప్పుడు లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. చూసారా ఎంత బాగుందో. సో ఈ డబ్బాలో అయితే వేసాను అనమాట. ఈ డబ్బాలోంచి తీసేసి స్టీల్ డబ్బాలో అయితే పోసాను. అక్కడ వరకు అయితే వచ్చిందనమాట. అయిపోగానే మళ్ళీ మా మామ హస్బెండ్ అయితే ఫోన్ చేస్తాడు, గీ అయిపోయింది అని చెప్పేసి. వస్తే మా మామయ్య వస్తే తీసుకొస్తారు, లేదంటే మాత్రం బస్సులో అయినా సరే కంపల్సరీ పంపిస్తారు మాకైతే ఖచ్చితంగా. నెయ్యి అయితే మేము అసలు ఎప్పుడు బయటే కొనుక్కోము. నెయ్యి ఒకటి, గోధుమ పిండి ఒకటి, ఈ రెండు అయితే మేమైతే అసలు ఎప్పుడు కొనుక్కోమన్నమాట. మాకు గోధుమలు కూడా పండుతాయండి మా పొలంలో. ఒకసారి గోధుమలు కూడా వేస్తారండి. వేసినప్పుడు ఆ గోధుమ పంట కూడా నేనైతే వీడియో తీసి మీకు చూపిస్తాను లాంగ్ వీడియోలో. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతుంటే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా కావాలి, ఓకేనా? Thank you అండి, thank you so much.